ఇంకో your one time password అని వచ్చింది కానీ డియర్ కస్టమర్ 34064.
అవును, నేను కొట్టలే కదా సార్. అది నేను దాన్ని ఓపెన్ చేయలేదు సార్.
ఓకే, మరి నీ ఫోన్ అయ్యో.
ఓపెన్ చేయ ఓటి కొట్టలే కదా సార్.
పాస్వర్డ్
ఆహా, నీ phone your one time password, please enter your OTP, proceed, thank you team G.
అది పాస్వర్డ్ వాడే కొట్టిండు, వాడు ఓటీపీ వాడే కొట్టుకోండు.
ఓ, నీ ఫోన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది.
ఫోన్ హ్యాక్ చేసిండు సార్.
సార్, మీరు లింక్ ఓపెన్ చేసి
మళ్ళీ నాకు వచ్చింది రెండోది, ఇప్పుడు మూడోది.
అదే అదే సార్ ఫోన్.
అని చెప్పేస్తాడు.
వీడియో కాల్ చేస్తారు. తర్వాత వీడియో కాల్ రికార్డ్ చేసుకుంటే అర్జెంట్గా 50 లక్షలు కొట్టాలంటే కొట్టకపోతే వీడియో గంటలో
సంగతుల సంపాదించారు, సంగతుల సంపాదించారు.
బయటికి రావట్లేదు కానీ చెప్పుకుంటూ చెప్పిపోతారు అంతేగాని అంటున్నారు.
మనం.
రమేష్, ఇది తీసుకుందిరా ఈ డీటెయిల్.
మాది నల్గొండ జిల్లా చండూరు మండలం. నేను ఒక ఎలక్ట్రికల్ షాప్ రిపేరింగ్ చేసుకునే వ్యక్తిని. నేను నా అకౌంట్ నుంచి ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఒక లోగో వచ్చింది నాకు. అది ఎందుకని ఓపెన్ చేసేసరికి ఒక ఆధార్ కార్డు వాసన లింక్ చేసి ఉన్నాను. దానివల్ల నా ఉన్న అకౌంట్లో ఉన్న లక్ష రూపాయలు వెళ్ళిపోయినాయి Cyber Crime వాళ్ళు. నేను చండూరుకు వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సార్ వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను చిన్నపాటి వ్యాపారం చేసుకునే వ్యక్తి. నేను దయచేసి నాకు అందరూ సహకరించాలని కోరుతున్నాను.